మార్నింగ్ కాలేజీలో నితిన్ గ్యాంగ్తో ఉన్నాడు ప్రకాష్. ఇలా కాలేజీలో ఉన్న బ్యూటీలను పడేయడం గొప్పేం కాదురోయ్, ఈసారి వెరైటీగా బస్టాప్లో ఉన్న మనకు తెలియని లేడీస్లో ఒకళ్లను పడేసి అందరం ఎంజాయ్ చేద్దావా, ఓకేనా అన్నాడు నితిన్. అందరూ సై అన్నారు. దగ్గర్లోని ఒక బస్టాప్లోకి వెళ్లారు. అక్కడ బ్లూ జీన్స్పై బ్లాక్ టీషర్ట్ వేసుకుని బస్ కోసం అసహనంగా వెయిట్ చేస్తున్న అందమైన లేడీని చూశారు. నితిన్ గ్యాంగ్ టీజ్ చెయ్యాలి, ప్రకాష్ కాపాడినట్టుగా యాక్షన్ చేసి తరువాత కథ ముందుకు నడిపి తరువాత అందరూ ఎంజాయ్ చెయ్యాలి. ఏదైనా తేడా వస్తే నితిన్ చూసుకుంటాడు. ఇది ప్లాన్. నితిన్ వాళ్ల నాన్న పెద్ద పేరున్న వ్యాపారవేత్త, అది ధీమా. ప్లాన్ ప్రకారం వెళ్లి టీజ్ చేశారు. ప్రకాష్ వచ్చి వీళ్లను తిట్టి బెదిరిస్తే వాళ్లు పక్కకు తప్పుకున్నారు. పక్కనే ఉండి చూస్తున్నారు ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా అని. ఆ లేడీ ప్రకాష్కి పడినట్టే ఉంది. ప్రకాష్ బైక్ దగ్గరికొచ్చింది. ఇక వెళుతున్నారు, మన ప్లాన్ సక్సెస్ అని చేతులు చరుచుకున్నారు. ఇంతలో బైక్ నడిపే చోట ఆ లేడీ కూర్చుంది. ప్రకాష్ వెనక కూర్చున్నాడు. బైక్ వెళ్ళింది. ఇదేంటి అని చూస్తున్నారు గ్యాంగ్. పోలీసులు వచ్చి పట్టుకుని జీప్లో వేసుకుని వెళ్లారు. నేనెవరో తెలుసా అని నితిన్ బెదిరించినా వినకుండా. ఆ తర్వాత ఏమైంది? పోలీసుల నుండి తప్పించుకున్నారా? వాళ్ల గతి ఏమైంది? తెలుసుకోవాలనుకుంటే మహిళా మేలుకో పార్ట్ 3 కోసం వెయిట్ చేయండి.